8 గంటలు అనేటువంటిది లేబర్ కోడ్లలో వచ్చిన తర్వాత ఇది ఖచ్చితంగా రోజుకు 16 గంటలు 18 గంటలు చేపించే పరిస్థితి ఉంది. అయితే పాలకులు ఎవరైతే ఉన్నారో అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా పని గంటల విషయంలో నేనేమి తక్కువ తినలేదని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు 2025 ఏప్రిల్ మే నెలలలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 10 గంటల పని దినం జీవో తీసుకొస్తే, అన్నా నీ శిష్యుని నేనేం తక్కువ తినలేదని చెప్పి ఆయన సహోదరుడు రేవంత్ రెడ్డి గారు కూడా 10 గంటల పని విధానం మా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పి 2025 జూలై 5వ తారీఖు నాడు ఒక జీవోను జారీ చేసిర్రు. అంటే వీళ్ళు పైన కొట్టుకుంటారు, ప్రజల పొట్ట ఒట్టేటప్పుడు, కార్మికుల పొట్ట ఒట్టేటప్పుడు అందరిది ఒకటే పద్ధతి అని చెప్పి ఈ సందర్భంగా రుజువు చేసుకుని స్పష్టంగా కనిపిస్తున్నది. మరి ఈ లేబర్ కోడ్లు కనుక ఇట్లనే ఉంటే ఈ దేశంలో కార్మికుడు అనేవాడు మళ్ళీ స్వాతంత్రానికి పూర్వము బ్రిటిష్ కాలంలో ఏ బానిస బతుకులైతున్నాయో ఆ బానిస బతుకుల్లోకి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇక రెండో విషయము, ఈ యాత్రలో రెండో ఎజెండా, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన నుంచి వ్యవసాయ కూలీలు, గ్రామీణ పేదలు అనేక పోరాటాలు చేసుకుంటూ వచ్చారు. గ్రామీణ పేదల పోరాటం యొక్క సారాంశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు ఉపాధికి ఒక గ్యారంటీ కావాలని చెప్పి కొట్లాడితే పోరాటాలు చేయంగా చేయంగా 2004 సంవత్సరంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ యూపీఏ ప్రభుత్వానికి వామపక్ష పార్టీల ఎంపీలు మద్దతు ఇచ్చారు. ఆ మద్దతు సారాంశం ఏంటంటే, ఒక గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసుకురావాలన్నటువంటి కండిషన్ తో మద్దతు ఇస్తే ఆనాడు 2005లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వచ్చింది. ఈ పథకాన్ని కూడా ఏదో పూజారి దేవుడు వరమిస్తే పూజారి కనకరించినట్టుగా కింది స్థాయిలో, గ్రామీణ స్థాయిలో ఈ పథకం అమలు కాకపోతే వ్యవసాయ కార్మిక సంఘం ఆనాడు అనేక పోరాటాలు చేసి గ్రామ గ్రామాన దాన్ని అమలు చేసినటువంటి చరిత్ర ఉంది. పోరాడితేనే అమలవుతుంది. ఈ నర్సాపూర్ మున్సిపాలిటీ కాకముందు ఈ 2005లో చట్టం వచ్చినా 2008 వరకు కూడా, 2009 వరకు కూడా నర్సాపూర్లో ఉపాధి హామీ పథకం అమలు కాలేదు. ఈ వ్యవసాయ కార్మిక సంఘము నర్సాపూర్లో కూడా ప్రజల్ని సమీకరించి పోరాడి జైలుకు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు జైలుకు పోతే అప్పుడు నర్సాపూర్ పట్టణంలో ఒకేసారి 500 జాబ్ కార్డులు జారీ చేసి ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసిర్రు. ఇలా మున్సిపాలిటీ అయిన తర్వాత వస్తలేదు అది. వ్యవసాయ కార్మిక సంఘం మున్సిపాలిటీలో కూడా అమల్లో ఉండాలని కొట్లాడుతున్నది. ఒకవైపు అందరికీ కావాలని కొట్లాడితే, ఇప్పుడు మొన్న ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము పార్లమెంట్ లో ఈ చట్టాన్ని మార్చి దాని పేరు కూడా మార్చింది. MNREGS దాని పాత పేరు, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. ఇప్పుడు దాని పేరును VGB G Ramji అనేటువంటి పేరు మార్చేసారు. పేరు మార్చడమే కాదు, ఇవాళ కేంద్ర ఈ ఉపాధి హామీ పథకం యొక్క సారాంశము, కేంద్ర ప్రభుత్వము 90% నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు 10% నిధులు కలుపుతాయి. కానీ ఆ రాష్ట్రాల దగ్గర ఆ 10% నిధులు కలపలేకనే అనేక రాష్ట్రాల్లో ఇబ్బందులు పడుతున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు ఉన్నాయి. GST పేరుతోనే కేంద్ర ప్రభుత్వం ఎక్కువ పన్నులు ఎగ్గొట్టుకొని పోతున్నది. రాష్ట్రాల దగ్గర డబ్బులు లేవు. ఇది స్పష్టంగా అర్థమైంది మనకు. కరోనా వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం చర్యలు తీసుకోకపోవడానికి కారణము GST పేరుతోని డబ్బులన్నీ కేంద్రం ఎత్తుకుపోయింది. కేంద్రం డబ్బులు ఇస్తే రాష్ట్రాల్లో మా ప్రజల్ని కరోనా కష్టాల్లో ప్రజల్ని ఆదుకుంటామని చెప్పి రాష్ట్రాలు కేంద్రాన్ని వేడుకునే పరిస్థితి వచ్చింది. మరి డబ్బులు లేవు రాష్ట్రాల దగ్గర. ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో ఈ మార్పు ఏంటంటే, మేము 90% నిధులు ఇవ్వము, మేము కేవలము 60% మాత్రమే ఇస్తాము, మిగతా 40% రాష్ట్ర ప్రభుత్వాలు భరించుకోవాలని చెప్పి మార్పు వచ్చేసింది ఆల్రెడీ. అంటే ఉపాధి హామీ పథకాన్ని లేకుండా చేయడమే. బయట కొంతమంది దుష్ప్రచారం ఏం చేస్తున్నారంటే, కేంద్ర ప్రభుత్వము ఉపాధి హామీ పథకాన్ని 125 రోజుల నుంచి 150 రోజులకు పెంచుతుంటే ఇక్కడ కొంతమంది దీన్ని విమర్శలు చేస్తున్నారు, ఇది పద్ధతి కాదని. ఒకటే ఇక్కడ అసలు ఈ పథకం ఉంటే, ఈ పథకంలో డబ్బులు ఉంటే 150 రోజులు కాదు 200 రోజులు కూడా ఉండొచ్చు. అసలు ఈ పథకంలో డబ్బులే లేకుండా కేంద్ర ప్రభుత్వము 90% నుంచి 60% కుదించుకున్న తర్వాత ఎన్ని రోజులకు పెంచుకున్న ఉపయోగం ఏంది? అంటే బడ్జెట్ ఉండాలి ముందు. బడ్జెట్ కోతలు విధించి మేము అంటే కాలుకు కాలు ఇరగొట్టి నువ్వు పరిగెత్తని చెప్పినట్టుగా ఉన్నది. కాలు చక్కగా ఉంటే ఎంత దూరమైనా పరిగెత్తొచ్చు. బడ్జెట్ లేకుండా మేము రోజులు పెంచుతామని చెప్తున్నారు. ఇంత మోసం జరుగుతున్నది. ఇప్పుడు హరితహారం ఇట్లాంటి పద్ధతులు వచ్చిన తర్వాత వర్షాకాలం కూడా చేసుకుంటా అన్న వాళ్లకు పని దొరుకుతున్నది, చేసుకునే వాళ్లకు పని దొరుకుతున్నది. వర్షాకాలంలో 60 రోజులు ఉపాధి పనులు పెట్టొద్దని చెప్పి ఇప్పుడు కొత్త దాంట్లో మార్పు తీసుకొచ్చారు. చేసుకునే వారికి అవకాశం ఇవ్వాలి కదా. ఇంత పెద్ద మార్పులు జరిగినాయి. భవిష్యత్తులో ఉపాధి హామీ పథకం లేకుండా చేసి ఇదే కాకలం కొట్టి గద్దలకేయడం అంటే ఎందుకు? ఈ పథకం సారాంశము కార్పొరేట్ శక్తులు బతకాలి. ఇక మూడో విషయము రైతాంగానికి సంబంధించి ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం కొన్ని రకాల అంశాలు రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నాయి. వ్యవసాయము రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నది. విద్యుత్ తయారీ, ఉత్పత్తి, పంపిణీ ఇట్లాంటివన్నీ రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నాయి. రాష్ట్రాల పరిధిలో ఈ హక్కులుంటే రాష్ట్రాలు ఇచ్చబోసినట్టు పనిచేసుకుంటారని చెప్పి కేంద్రం పూర్తిగా తన గుప్పెట్లోకి తీసుకున్నది. విద్యుత్ రంగాన్ని తన గుప్పెట్లోకి తీసుకుంటున్నది. వ్యవసాయ రంగాన్ని తన గుప్పెట్లోకి తీసుకుంటుంది. వ్యవసాయ రంగాన్ని తన గుప్పెట్లోకి తీసుకోవడం కోసం 2021 సంవత్సరంలో 4 నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. ఆ చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం ఎట్లాంటి పోరాటాలు చేసిరో నేను చివరిలో వివరిస్తా ఆ విషయాన్ని. అట్లనే కరెంట్ అనేటువంటిది రాష్ట్రాలకు హక్కులు ఉన్నాయి కాబట్టి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఏ అవసరాలైనా కావచ్చు రైతులకు ఉచిత కరెంటు, తక్కువ రేటు కరెంట్ ఇస్తున్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి ఉచిత కరెంట్ వస్తున్నది. ఇప్పుడు ఈ కొత్త విద్యుత్ సవరణ బిల్లు పార్లమెంట్ లో బిల్లు తయారై ఉన్నది. ఆ చట్టం అయితే రేపు జరిగేది ఏంటంటే మన మీటర్లు, ట్రాన్స్ఫార్మర్లకు, అదే రకంగా రైతుల యొక్క బావులకాడి మోటార్లకు కూడా మీటర్లు పెడతారు. ఇంటికాడి మోటార్ ఎట్టయితే మీటర్ ఉంటుందో బావికాడి మోటార్ కూడా మీటర్ ఉంటే ఇక వ్యవసాయాలు ఉన్నాయి. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది అమల్లోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. బావికాడి మోటార్లకు కూడా మీటర్లు పెట్టేసేసారు. ఇక విత్తన సవరణ చట్టాన్ని మార్చేసి ఒక బిల్లు ప్రవేశపెట్టిండు. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా విత్తనాలు కొనుగోళ్ల యొక్క మార్పు వచ్చేస్తున్నది. ఇప్పటికే ఒక ప్రచారం వచ్చింది, జీవోలు వచ్చేసినాయి. రైతులకు యూరియా కావాలంటే ఒక యాప్ ఇస్తారట, యాప్ లో రైతు బుక్ చేసుకోవాలంట. ఎంతమంది గ్రామీణ ప్రాంత పేద రైతులకు స్మార్ట్ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ లో యూరియా బుక్ చేసుకునే అవకాశం ఉంది. అప్పుడు మళ్ళీ లీడర్ల చుట్టూ తిరగాలి, చదువుకున్న చుట్టూ తిరగాలి సాధారణ రైతులంతా. ఒకవేళ ఇప్పటికే ఫోన్లు వాడుతున్న వాళ్ళకి తెలుసు, ఫోను సక్రమంగా వాడడం రాకపోతే ఒకటెత్తబోయి ఒకటెత్తితే డబ్బులు ఎగిరిపోతున్నాయి. ఓటీపీలు చెప్తే బ్యాంకుల్లోని ఖజానా అంతా ఖాళీ అయిపోతున్నది. యాప్ల పేరుతో, యూరియా పేరుతో ఆగమాగం చేస్తే అది కూడా సీరియల్లో ఉంటది, తొందరగా దొరకది. ఆన్లైన్ సంగతి మనకు తెలుసు. అనేక సందర్భాల్లో మనము ఒక మీ సేవకు పోతే, అంటే ప్రతిదీ ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత మీ సేవకు పోతే ఇప్పుడు నెట్ వెబ్ పని చేస్తలేదు, నువ్వు తర్వాత రా. మనం చూస్తున్నాం ఎన్ని రకాల ప్రభుత్వం దరఖాస్తులు అంటది. రిజిస్ట్రేషన్ కోసం పోతే ఇలా వెబ్ ఆప్షన్ పనిచేస్తలేదు, నువ్వు తర్వాత రా. అంటే యూరియా కోసం కనుక అవి పని చేయకపోతే కార్పొరేట్ శక్తులు లాభపడే అవకాశం ఉంది. ఇష్టం వచ్చిన రేటుకు బ్లాక్లు అమ్ముకుంటే ఇక బ్లాక్లో కొనుక్కోవాల్సిందే, రైతు వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లు వచ్చినాయి. ఉపాధి హామీ పథకంలో మార్పులు తీసుకొచ్చేసారు. రైతాంగానికి సంబంధించినటువంటి గుండు కొట్టేటువంటి పనులు చేస్తున్నారు. ఇదే కాకులను కొట్టి గద్దలకేసేటువంటి పరిపాలన అంటే. మరి ఈ రకంగా ఈ మోడీ యొక్క పరిపాలన ఇంకే రకంగా ఉందంటే, కార్మికుల చట్టాలు ఎప్పుడు మారాయంటే ఇల్లు గాని ఒకడేడిస్తే బొగ్గులు ఏరుకుంటానికి ఇంకోటి సంతోషపడ్డాడట. కరోనా వచ్చి దేశంలో ప్రజలందరూ అల్లాడిపోతుంటే 2020 సంవత్సరంలో జోరు కరోనా లాక్డౌన్ టైంలో పార్లమెంటు సమావేశాల్లో 29 రకాల కార్మిక చట్టాన్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. అయినా ఈ దేశ కార్మిక వర్గము పోరాటం ద్వారా 5 సంవత్సరాల పాటు 2025 వరకు కూడా అమలు రాకుండా ఆపగలిగిన పోరాటాల వల్ల. చివరిగా 2025 నవంబర్ 21వ తారీఖు నాడు నోటిఫికేషన్ తీసుకొచ్చి లేబర్ కోడ్లు అమలు చేస్తున్నామని చెప్తున్నారు. ఇక మెల్లగా మెల్లగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇంటికి పంపించేటువంటి పరిస్థితి వస్తుంది. తరువాత పోరాడితే సాధించుకుంటామనే దానికి మరొక ఉదాహరణ ఏంటంటే ఆనాడు 2021లో 4 నల్ల చట్టాలు తెలిస్తే రైతులందరూ పోరాడి ఢిల్లీ రాజధానిని ఒక్క సంవత్సరం పాటు దిగ్బంధనం చేస్తే ఇదే ప్రభుత్వము పార్లమెంటు సమావేశ పరిచి ఆ 4 నల్ల చట్టాలను రద్దు చేసినటువంటి చరిత్ర రుజువు చేసుకున్నాం. ఇప్పటికైనా ప్రమాదకరమైనటువంటి వచ్చిన చట్టాలను రద్దు కోసం పోరాడితే ఆగిపోతాయి. ఏవైతే విద్యుత్ సవరణ బిల్లు, విత్తన సవరణ బిల్లు పార్లమెంట్లో పెట్టబడ్డదో వీటి మీద కూడా పోరాడితే ఆ చట్టం కాకుండా ఆపగలుగుతాం. ఒకవేళ చట్టాలు అయితే ఇక పట్టపగ్గాలు ఉండేవి, రైతులు వ్యవసాయం చేసుకోలేరు, సాధారణ రైతులు ఎవరు చేయలేరు, పెద్ద పెద్దలే వచ్చేటువంటి పరిస్థితి ఉంటది. మరి దీని పరిష్కారం ఏంటంటే CITU అనే కార్మిక సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఈ 3 సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికుల్ని సమీకరించి గ్రామీణ స్థాయిలో ఐక్యపరిచి వీళ్ళందరినీ తీసుకొని ఈ ప్రభుత్వ తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని చెప్పి ఒక నిర్ణయం జరిగింది. ప్రాథమికంగా మేము ప్రజల్ని చైతన్యం చేయడం కోసం ఈ పోరు యాత్ర కార్యక్రమాన్ని తీసుకున్నాం. నిన్న ఉదయము మెదక్ పట్టణంలో ప్రారంభమైనటువంటి యాత్ర నిన్న హవేలీ ఘనపూర్ మండలం, కొల్చారం, పాపన్నపేట, పెద్దశంకరంపేట, రేగోడు మండలాలు తిరిగి ఈ రోజు ఉదయం అల్లాదురుగు, టేక్మాలు, చిలిపిచేడు, కౌడిపల్లి మండలాలు పూర్తి చేసుకొని ఈ రోజు నర్సాపూర్ రావడం జరిగింది. రేపు మిగిలినటువంటి మండలాలు, ఎల్లుండి మిగిలిన మండలాలు, మెదక్ జిల్లాలో 21 మండలాలు యాత్ర తిరుగుతున్నది. రాష్ట్రమంతా, దేశమంతా ఇట్లాంటి యాత్రలు కొనసాగుతున్నాయి. తరువాత ప్రాథమికంగా రైతులు, కార్మికుల యొక్క ఐక్యతను ప్రదర్శించుకోవడం కోసం ఈ నెల 19వ తారీఖు నాడు, జనవరి 19వ తారీఖు నాడు మొత్తం అన్ని జిల్లా కేంద్రాలలో ఒక నిరసన ప్రదర్శనలు చేయబోతున్నాం. అంతటితోని ఆగకుండా ఫిబ్రవరి 12వ తారీఖు నాడు కార్మిక వర్గం అంతా ఒక సమ్మె పిలుపునిచ్చింది. దేశమంతా ఈ సమ్మెలో బ్యాంక్ ఉద్యోగులు, LIC ఉద్యోగులు, పోస్టలు, టెలికమ్యూనికేషన్ ఉద్యోగులు, విమానాలు నడిపేటువంటి ఉద్యోగులు, ఇట్లాంటి వాళ్ళు కూడా పాల్గొనబోతున్నారు. వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది లేబర్ కోడ్ల వల్ల.
దీంతో పాటు అసంఘటిత రంగంలోని హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో డ్రైవర్లు, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, వెలుగు వివోఏలు, భవన నిర్మాణ కార్మికులు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. మరి ఈ సమ్మె కేవలం కార్మికుల సమ్మెనే కాదు, విద్యుత్ బిల్లు కనుక ఆమోదంలోకి వస్తే చిన్న చిరు వ్యాపారులు ఎవరు వ్యాపారం చేసుకోలేరు, చిన్న చిన్న షాపులు వ్యాపారాలు చేసుకోలేరు. కరెంట్ అమల్లోకి వస్తే, డిజిటల్ వ్యవస్థ అమల్లోకి వస్తే ఖచ్చితంగా ఎవరు బతికేటువంటి పరిస్థితి లేదు. అందుకే వ్యాపారులందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కరెంటు చట్టంలో ఉన్నటువంటి కరెంటు విద్యుత్ సవరణ బిల్లులో ఉన్న మరో అంశం ఏంటంటే డిజిటల్ బిల్లుల చెల్లింపు. ఇప్పటిదాకా సెల్ ఫోన్ యొక్క రీఛార్జ్, నీ సెల్ ఫోన్ లో రీఛార్జ్ అయిపోతే ఆటోమేటిక్ గా నీ అవుట్ గోయింగ్ కూడా కట్ అయిపోతున్నది. ఇప్పుడు తరువాత నీ ఇంట్లో కరెంటుకు ఇప్పటిదాకా మీటర్ కొట్టి వాళ్ళు బిల్లు ఇచ్చిపోతున్నారు. నీకు తీరినట్టుగా వారం రోజులకో 15 రోజులకో కరెంట్ వాళ్ళు వచ్చినప్పుడు, లైన్ మ్యాన్ వచ్చినప్పుడు బిల్లు కడుతున్నావు. ఇక ఆ పద్ధతి ఉండదు. సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్టుగా కరెంటు కూడా రీఛార్జ్ చేసుకోవాలి. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో 100కి 40% మందికి పెద్ద ఫోన్లు లేవు, మెసేజ్లు రావు. మెసేజ్ చూసుకోకపోతే ఆటోమేటిక్గా నీ కరెంట్ కట్ అయిపోతుంది. మెసేజ్ చూసుకొని నీ ఫోన్ కరెంట్ బిల్లు కూడా కట్టుకోవాలి, ఫోన్ బిల్లు రీఛార్జ్ చేసిన. ఇప్పుడు ఏం చేస్తున్నారు, చిన్న ఫోన్ వాడే వాళ్ళు ఇంట్లో ఎవరన్నా ఉంటే, పక్కోడు ఉంటే బతులాడి డబ్బులు ఇచ్చి ఆన్లైన్ లో రీఛార్జ్ చేసుకుంటున్నారు. రేపు కరెంటు ఇక ఘోరమైనటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే వ్యాపారస్తులందరూ కూడా ఫిబ్రవరి 12వ తారీఖునటువంటి జరిగే సమ్మెలో మీరు బంద్ పెట్టి మద్దతు ఇవ్వాలని చెప్పి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్కసారి కనుక మనమంతా ఈ పోరాటాన్ని కొనసాగిస్తే, పోరుబాట నడిపితే ఈ తప్పుడు విధానాల్ని తప్పకుండా ఎదిరిస్తామనేటువంటి విశ్వాసము పోరాడేటువంటి సంఘాలుగా మాకుంది. CITU, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాలు ప్రయత్నం చేస్తున్నాయి. అన్ని తరగతుల ప్రజానీకం కూడా ఈ పోరాటానికి సహకరించాలి, మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మల్లేశం గారికి ధన్యవాదాలు. ఈ యాత్ర ఇంకా ముందు కొనసాగుతుంది కాబట్టి ఇంతటితో ఈ సభ ఇక్కడ ముగించడం జరుగుతూ ఉంది.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. రద్దు చేయాలి ప్రమాదకరమైన 4 లేబర్ కోడ్లను, కొనసాగించాలి ఉపాధి హామీ పథకాన్ని పాత పద్ధతులని, కొనసాగించాలి ఉపాధి హామీ పథకాన్ని పాత పద్ధతులని, ఆపాలి విద్యుత్ సవరణ బిల్లును, ఆపాలి విద్యుత్ సవరణ బిల్లును, ఆపాలి విద్యుత్ విత్తన సవరణ బిల్లును. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.